హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా చేసుకుంటాం మనము గోధుమ నూక, దాంతో అయితే నేను గారెలు అయితే వేస్తున్నాను. ఇది ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఫుడ్ ఐటము. ఇదైతే ట్రై చేద్దాం అనిపించింది. ముందుగా వాటర్ బాయిల్ చేసి అందులో జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఉప్మా నూక వేసి అయితే వేసి బాగా తిప్పుకోవాలి. ఇంకా ఇందులో చాలా అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మా పిల్లలు తినరు అన్నమాట, అందుకోసమే సింపుల్గా ఇలాగైతే చేస్తున్నాను. ఇది కొంచెం ఉప్మా రవ్వ ఎక్కువ పడుతుందండి. మనం ఉప్మా కొంచెం పలసగా చేసుకుంటాం కదండి, ఇది అలా కాకుండా కొంచెం గట్టిగా చేసుకోవాలన్నమాట. వాటర్ అన్నీ పీల్చేసుకోవాలి. కొంచెం ఉప్మా నూక అయితే ఎక్కువే పడుతుంది. ఇదైతే వేసుకుని బాగా దగ్గరకు వచ్చే వరకు, నీళ్ళు ఇంకే వరకు బాగా కలుపుకోవాలండి. నేను చాలాసార్లు చూసానండి ఇన్స్టాగ్రామ్లో, అప్పటి నుంచి అనుకుంటున్నాను ఏ రెసిపీ చేయాలనుకుని. ఎలాగైతే ఇవాళ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. పిల్లలకి సెలవు ఉంది కదా అనేసి నేను ఇదైతే ట్రై చేశాను. మా చిన్న అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసింది, మళ్ళీ మళ్ళీ చేయమంటుంది. కాకపోతే ఆయిల్ అయితే ఎక్కువ లాగిందండి, ఎందుచేత మరి కొంచెం వరిపిండి కలుపుకుంటే తగ్గుతుందేమో కానీ వరిపిండి కలిపితే ఇంకా గట్టిగా అవుతాయేమో అనేసి నేను ఇంకా చేయలేదు అన్నమాట, ఇలాగే చేసేసాను. కొంచెం ఆయిల్ అయితే లాగింది కానీ పర్లేదండి, బాగున్నాయి తింటాకైతే, టేస్ట్ అయితే బాగుంది. ఇందులో మీరు ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. నేను మా పిల్లల కోసం ఏమీ యాడ్ చేయలేదు, వాళ్ళు మళ్ళీ ఏరు పక్కకు పెడతారనేసి ఇలాగైతే చేశానమాట. బాగా మగ్గనివ్వాలండి, నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు. తర్వాత సలార పెట్టుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు ఆఫ్ చేసేసుకున్నాను గ్యాస్, ఇప్పుడు సలార పెట్టేశానండి. ఇదైతే చిన్న చిన్ని గారెలాగైతే చుట్టుకోవాలి, చిన్న చిన్నవి. మళ్ళీ అయితే పెద్ద లావుగా చేసామనుకోండి అది ఉప్మా ఉప్మాలాగా ఉండిపోతుంది లోపల. అందుకని కొంచెం చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట పలసగానే. ఇలాగైతే మొత్తం అన్నీ కొంచెం కొంచెం చేసేసుకుని నేను పక్కన కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేయను తెలుసు కదండి, నేను ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేయను. నేను మళ్ళీ ఆయిల్ ఒకసారి యూజ్ చేసింది మళ్ళీ మళ్ళీ యూజ్ చేయను అనమాట. అందుకనేసి నేను కొంచెం ఆయిల్లోనే వేపేసుకుంటాను మొత్తం అన్నీ. ఇలాగైతే ఉండలు చుట్టేసుకుని నేను పక్కన పెట్టేసుకుని కొంచెం కొంచెం వేపేసుకుంటానండి. ఓ పక్కన వేస్తూ ఉంటే పక్కన నుంచి పిల్లలన్నీ అవగొట్టేశారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేయటం కదా అనేసి నేను కొంచెంగానే చేశాను, కానీ బాగానే వచ్చినాయండి. దీనికి కాంబినేషన్గా అయితే కొబ్బరికాయ చట్నీ చేశాను నేను. ఇలాగ అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటున్నానండి. అది చెప్పాను కదండి నేను ఎక్కువ ఆయిల్ అయితే వేయను అనేసి, ఇందులోనే నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోవాలండి, బాగా ఎక్కువ వేయకూడదు అన్నమాట. కొంచెం ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదండి, పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే సరిపోతుంది.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి ఇలాగ ఉప్మాతో గారెలు అంటే వెరైటీగా ఉంది కదండి, అందుకని నేను ట్రై చేశాను. బాగుంది. మా చిన్నమ్మాయికి అయితే బాగా నచ్చింది, మళ్ళీ మళ్ళీ చేయమంటుంది. సరేలేండి. ఇది ఉప్మా అంటే నేను నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఉప్మా నేను ఎప్పుడూ సరిగ్గా తినను, నాకు నచ్చదు అన్నమాట. మా పిల్ల మా చిన్నమ్మాయి తింటుంది, ఇంకా మా వారు తింటారు. ఇంకా మా ఇంట్లో ఎవరు ఉప్మా తినరండి. ఇలా చేస్తే అయితే ఇష్టంగా తిన్నది. మా పెద్ద శృతి కూడా ఇష్టంగా తిన్నది, నేను కూడా తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అయినా మన మినపిల్ మినప గారెలకి టేస్ట్ దేనికి రాదు కదండి, దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ ఎప్పుడైనా ఇలాగ ట్రై చేయొచ్చు కొత్తగా చేయాలనుకునే వాళ్ళు. మాకైతే పర్లేదు అనిపించింది, మరి అంత ఇదిగా అయితే ఏం లేదు. ఇవి అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాకైతే నేను తీసేసుకుంటున్నానండి. మీ పిల్లలు కూడా అంతేనండి, ఇంట్లో కొత్త కొత్తగా ఏమైనా వండాలని అనుకుంటారు. మా పిల్లలు అయితే ఇంకా ఒక రకం కాదండి, చూసి అన్నీ చేయమంటారన్నమాట. ఇంకా అలాగే బయటికి వెళ్ళినా సరే వాళ్ళకి నచ్చినవి అయితే కొనాలి. నేనైతే అవి పెడితే అస్సలు కొనండి, కొంచెం వాళ్ళకి హెల్తీగా ఉండి కొంటానమాట. శనగలని, వేరుశనగలండి ఇలాంటివి కొంటాను. వాళ్ళ డాడీతో వెళ్తే మాత్రం అడ్డమైన గడ్డిని కొనుక్కు తెచ్చుకుంటారు, నేను తిడతానమాట. ఇప్పుడు మా చిన్నమ్మాయికి ఇంకా తెలిసి తెలియని వయసు కదండి, ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అంటే దానికైతే ఇంకా సరిగ్గా తెలియదు కాబట్టి మారం చేస్తుంది. మా శృతి అయితే అస్సలు మారం చేయదు, చెప్పిన మాట వింటుంది అన్నమాట. ఇంకా మా చిన్నది కూడా మా శృతి అంతా అయితే అది కూడా వింటుంది అనుకుంటున్నాను అనమాట. అందుకని చిన్న వయసు కదా అనేసి నేను అయినా కొంచెం దానికి అర్థమయ్యేలా చెప్తాను, వింటుంది అన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ మా చిన్నమ్మాయి బర్త్డే వస్తుంది అనేసి ఫోన్లో తనకు నచ్చిన బట్టలు అయితే బుక్ చేశారు. కానీ అది ఫోన్లో అంత బాగా చూపిస్తారు కానీ బయట అయితే అస్సలు అలా ఉండవు కదండి. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చానమాట మార్కెట్కి కాయగూరలు తెద్దామని. నేను గొడుగు పట్టుకెళ్ళకుండా వెళ్ళిపోయానండి. ఇంకా వచ్చినప్పటికల్లా ముద్ద అయిపోయాను. ఇంకా బట్టలు అయితే చేంజ్ చేసేసి జుట్టు అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా ఈలో పార్సల్ వచ్చినాయి అని చూపిస్తున్నాను అనమాట. ఒక్కో గౌన్ అయితే ఫోర్ థర్టీ రూపీస్ అంటండి. ఇద్దరికి సెరుకో గౌను సేమ్ కలర్ అయితే బుక్ చేశారండి. నాకైతే అస్సలు నచ్చలేదండి. వాళ్ళ డాడీ సెలెక్షన్ నాకైతే అస్సలు నచ్చదు బట్టల విషయంలో. ఈయనకి అస్సలు బట్టలు సెలెక్ట్ చేయడమే రాదన్నమాట. నాకైతే నచ్చలేదు. పోన్లే వాళ్ళ డాడీకి నచ్చినాయి కదా, పిల్లలకు కూడా నచ్చినాయి అంటండి. సరేలే వాళ్ళకి నచ్చినాయి వాళ్ళు వేసుకుంటారు, ఇంకా నేనేం పట్టించుకోలేదు అనమాట. ఇద్దరికి సేమ్ కలర్ అండి, ఒకటి పెద్ద అమ్మాయికి ఒకటి చిన్న అమ్మాయికి అనమాట. ఏజ్ ప్ర సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ ఒకరికి, నైన్ టు టెన్ ఇయర్స్ ఒకరికి బుక్ చేసేసారు ఇద్దరికి. దీంతో పాటు ఒక గాగ్రా కూడా చేశారండి. అయితే రేపు వస్తాయన్నమాట, అది కూడా చూపిస్తాను అన్బాక్సింగ్.
కలర్ అయితే పర్లేదండి, లైట్ కలరు బాగానే కనిపిస్తుంది, కానీ మరి ఎంత బాగుందని చెప్పలేను. ఇది అమెజాన్లో బుక్ చేశానండి, నాకైతే నచ్చలేదు. ఇది ఇంకో పార్సిల్ అండి. ఇది లంగా ఓణి అని చెప్పాను కదా, మా చిన్నమ్మాయి కూడా ఓపెన్ చేస్తుంది. దానిలో అయితే చాలా ఎక్సైట్గా ఉన్నారు. ఫోటోలో మనకి ఫోన్లో చూపించే ఫోటో వేరేగా ఉంటుంది, బయటకు వచ్చాక ఇంకోలా ఉంటుంది కదండి. నేను చెప్పాను వాళ్ళ డాడీకి బయట వచ్చాక అసలు బాగోవు అవి చేయొద్దు అనేసి. అయినా ఒకసారి తెప్పించాక మళ్ళీ మనిషి రిటర్న్ కూడా చేయరండి, ఉంటే వేసుకుంటే వేసుకుంటారు, ఒకసారి రెండుసార్లు దాని పక్కన పెట్టేస్తారులే అనేసి చేసేసారన్నమాట. బ్లూ బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ లంగా ఓణి అన్నమాట. నాకైతే అసలు అసలు ఆన్లైన్ బట్టలు అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు. అది అందులోకి టాప్స్ అయితే కొంచెం బాగానే ఉంటాయి, మనం పిల్లల బట్టలు అయితే అస్సలు బాగోవు కదండి. ఒకసారి చూసారా, నాకైతే నచ్చలేదు, వాళ్ళకైతే నచ్చిందంట. పోన్లేండి, వాళ్ళకి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకుంటారు. దీనికి చున్నీ అండి, జాకెట్ అయితే దీనికి కుట్టేసి వచ్చేసింది. జాకెట్ కూడా చూపిస్తానండి, చూసారా. ఇది నాకు చున్నీ మాట. పెద్దమ్మాయికి చిన్నమ్మాయికి ఏం తీసినా ఇద్దరికి రెండు సేమ్ కలరు సేమే తీసుకుంటారండి, ఎవరి బర్త్డే అయినా సరే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళిద్దరు కొట్టుకుంటారండి, నీది బాగుంది నాది బాగుంది నాకు ఇది కావాలి అది కావాలి అనేసి కొట్టుకుంటారనేసి ఇద్దరికి సేమ్ కలరు, ఇద్దరికి ఒకరికి ఎన్ని తీస్తే ఇంకొకరికి కూడా అన్నీ తీసేస్తారన్నమాట. బర్త్డే అయినా ఏమైనా పండగలైనా సరే. చూసారా, ఇదైతే జాకెట్ అండి. జాకెట్ ఒకటి కుట్టించుకోవాలండి. ఏం చేస్తారో ఏమో కానీ నాకైతే అంత అయితే నాకైతే సాటిస్ఫాక్షన్ లేదండి అసలు, నాకైతే నచ్చలేదు అనమాట. ఏం చేస్తాం, వాళ్ళు చెప్పినట్టే మనం వినాలి కదా, మనం చెప్పినట్టు వాళ్ళు వినరు. కానీ నాకైతే నచ్చలేదండి. ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళకే వదిలేసాను. మనకు మనకు నచ్చినవి మనం కొనుక్కుంటాం, కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళే మాట డిసిషన్, మన మాట వినరన్నమాట. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళే చేస్తారు, నాకు నచ్చినట్టు నేనే చేస్తాను. ఎవరి టేస్ట్ వాళ్ళది కదండి, ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా నైట్ అయితే నేను పప్పులోకి కాంబినేషన్గా అయితే కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ అని చెప్పలేను, ఫ్రై అని చెప్పలేనండి. కాకరకాయ ముద్ద కూర అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయ అస్సలు యూజ్ చేయనండి, ఓన్లీ వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఇవి అయితే మీడియం ఫ్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి బాగా దోరగా వేగాలండి లోపల వరకు కొబ్బరికాయని. అందుకనేసి ఈ పెట్టేసి నేను ఈ లోపల కాకరకాయలు అయితే కట్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టం అండి? నాకైతే పెళ్ళవక ముందు అస్సలు తినేదాన్ని అస్సలు కాదు, వెజిటేబుల్స్ తినేదాన్ని కాదు, కాకరకాయ అయితే అస్సలు తినేదాన్ని కాదు. ఇంకా పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చాక ఈ కాయగూరలు అయితే తినాలి కదండి, అది కూడా మనకు నచ్చినట్టుగా వండుకోవాలంటే ఇలాంటి యూట్యూబ్లో గట్రా చూసి నేర్చుకున్నాను అనమాట. ఒకసారి చెప్పాను కదండి, ట్రైన్లో ఒక ఆవిడ ఇచ్చింది, ఆవిడ చాలా బాగా చేసింది. ఇంకా అప్పటి నుంచి నాకు ఇలాగ ఇష్టం అండి, వేరుశనగుళ్ళు కొబ్బరికాయ కాంబినేషన్లోనే చేస్తాను ఎక్కువ కర్రీసు. వెజ్లోకి చాలా బాగుంటుందండి వేరుశనగుళ్ళు కొబ్బరికాయ మిక్సీ పట్టుకుని వేసుకుంటేనే నాకైతే నచ్చుతుంది. ఇలాగా గుత్తి వంకాయ గుత్తి కాకరకాయ కింద చేసుకోవచ్చండి. సరేలే ఇప్పుడు ఒకలాగా ఎందుకని వాళ్ళైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి అయితే నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలాగా కాకరకాయలు అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని వేపుకోవాలండి. చెప్పాను కదండి, పెళ్ళవక ముందు అస్సలు తినేదాన్ని కాదు, పెళ్ళయ్యాక నేర్చుకున్నాను. కానీ నాకు ఫేవరెట్ కర్రీ అయిపోయిందండి ఇది. చాలా బాగా ఇష్టమండి కర్రీస్. ఇంకా నాన్ వెజ్ కూడా పక్కన పనిచేయదండి, అంత టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇది. ఈ కాంబినేషన్లో చేసుకుంటాం. కానీ ఉల్లిపాయ అస్సలు వేసుకోకూడదండి, ఓన్లీ వేరుశనగలు కొబ్బరికాయ పేస్టు ఇవే. ఈ లోపు అయితే ఇవి బాగా ఏగిపోయినాయండి. అవి కట్ చేసి లోపు చూసారా లోపల వరకు ఏగినమాట కొబ్బరికాయ ముక్క ఇంకా వేరుశనగుళ్ళు. అలా ఏగితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. వర్షం చాలా అంటే చాలా ఎక్కువ వస్తుందండి. నైట్ మీకు కనిపించట్లేదు కదా, కానీ చాలా ఎక్కువ వాన ఉందండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఎక్కువ వాన అన్నమాట. ఇంకా నాన్ స్టాప్గా కురుస్తుందండి వర్షం అయితేనే. ఇంకా మూకిట్లో అయితే ఆయిల్ వేసేసుకుని ఇంకా మన కాకరకాయ కూరలోకి అయితే ఇలాంటి కూరలోకి అయితే నూనె కంపల్సరీ ఎక్కువే పడుతుందండి. ఇలాంటిగా మా నూనె గట్టి చూసారు కదా, దాంతో మూడు గట్టల ఆయిల్ అయితే వేసేసి నేను కాకరకాయ ముక్కలు వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలండి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలన్నమాట, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇవి ఉన్నాయి కదండి మనం వేపుకున్న వేరుశనగుళ్ళు కొబ్బరికాయ అయితే నేను ఉప్పు కారం పసుపు ఇంక లైట్గా కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంక ఇవన్నీ యాడ్ చేసేసుకుని మిక్సీ చేసుకోవాలండి. మీకు నచ్చితే ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నువ్వుల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నా దగ్గర నల్ల నువ్వులే ఉన్నాయి, తెల్ల నువ్వులే తేలేదు, తీసుకొస్తే అవి కూడా యాడ్ చేసేదాన్ని. సో ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇంకా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మాకు మిక్సీకి వేరే ప్లేస్ అయితే లేదు, ఇంకా అక్కడ వైర్ అయితే పెట్టేసుకుని ఇక్కడ చింక పక్కనే ఉంటుంది బట్ట బోర్డు, అక్కడ మిక్సీ పెట్టేసుకుని పట్టేసుకుంటాను. వాటర్ కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మాకు చిన్న వాటర్ అయితే మేము అసలు పట్టుకోకర్లేదండి, వాటర్ ట్యాంకులోకి ఎక్కేస్తాయి. ఓన్లీ మంచినీళ్ళకి అయితే పడతాను. ఇంట్లో అన్నీ మంచినీళ్ళండి, బట్టలు ఉతికి సామాన్లు కడిగి అన్నీ అన్నమాట మంచినీళ్ళే అన్నిటికి యూజ్ చేస్తున్నాము. ఇంకా అయితే ఎర్రగా అయితే ఎగిపోయినాయి చూసారు కదా. ఇప్పుడైతే ఇవి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటానండి.
కాకరకాయ తినలేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇలా బాగా నచ్చుతుంది అన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే ఇంకా బాగా ఎగుతాయి కదండి, బాగుంటుంది. మీలో ఎంతమంది తింటారండి కాకరకాయ? ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మాకైతే మా అమ్మ చేస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. అమ్మ ఇలాగ వేయచ్చని కూడా లేదు కానీ ఉల్లిపాయతో చేస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. అమ్మ చేసిన అమ్మ చేతి వంటకి ఎవరు పేర్లు పెడతారండి. ఇంకా అయితే మనం మిక్సీ పెట్టుకున్నాం, అదైతే ఇందులో వేసేసుకుని వేపుకోవాలన్నమాట. అందులో కొంచెం నేను కరివేపాకు, ఎండుమిరపకాయ అయితే వేసాను. ఇది కొంచెం ఏగి వేగాక చూసారు లైట్గా నూనె అయితే పైకి వస్తుంది. దీంట్లో నేను మజ్జిగ పెరుగు మజ్జిగ మజ్జిగలో పచ్చిమిరపకాయ కూడా వేపుకున్నాను అనమాట. వేపుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నూనె లైట్గా సైడ్ నుంచి వస్తుంది కదండి, అప్పుడు కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుని మనం మిక్సీ పట్టిన మిక్సీలో కొంచెం వాటర్ అయితే వేసుకుని అందులో వేసేసుకుంటామే. జస్ట్ లే కొంచెమే, ఎక్కువ వేయకూడదు. ఆ వాటర్ అయితే వేసేసి కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. అంతే, మన కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా కాకరకాయ ముద్ద కర్రీ. దీనికి ఏ పేరైనా పెట్టుకోండి, ఫ్రై అనుకోండి, ఏదైనా అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ మాట వెజ్లో, ఇలాగ ఇష్టం అన్నమాట నాకు చాలా. ఇది ఉంటే ఇంకేం అక్కర్లేదు. నేను దీంట్లోకి అయితే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా పచ్చి మధ్యలో పచ్చిమిరపకాయలు కూడా వేపుకున్నాను. దీనికి దీంట్లోకి అయితే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుందండి. దీనికి కాంబినేషన్ అయితే పప్పు అండి అనమాట మా వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళకి. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చేలోపు నేను నా వంట అయితే అయిపోయింది. ఇంకా అన్నం కూడా పెట్టేసుకుంటున్నానండి. వేడి వేడి అన్నంగా వాళ్ళు వచ్చేలోపు అన్నం కూడా తినేస్తే ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళతోటి సరిపోతుందండి. వాళ్ళకి తినిపించి ఇల్లు క్లీన్ చేసుకుని, ఇంకా తడి బట్టలు ఏమైనా ఉంటే మడత పెట్టుకుని, ఇంకా తడి బట్టలు ఏమైనా ఉంటే ఆరేసుకుని అలా చేసుకుంటా సరిపోతుంది. వచ్చాక మళ్ళీ వాళ్ళకి కాసేపు చదివించాలి. మా చిన్న అమ్మాయి ఎగ్జామ్ ఒకటి అండి. ఇంకా టూ డేస్ నుంచి ఎగ్జామ్ అట, ఇంకో త్రీ డేస్ ఉంటుంది ఎగ్జామ్ అయ్యే వరకు. ఇంకా వాళ్ళ వెనకాల పడవలసి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంకో ఎగ్జామ్ కూడా స్టార్ట్ అవుతుందండి. ప్రతి నెల వీళ్ళకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. మా పెద్ద అమ్మాయికి కూడా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయండి. పోర్షన్ అయితే ఇచ్చేసారు, దాన్ని కూడా ఇప్పటి నుంచే చదివితే ఎప్పటికవుతుందండి. కాకరకాయ కర్రీ అయితే చాలా బాగుందండి. ఇలాగ పచ్చిమిరపకాయ నంచుకుని ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. పెళ్ళికి ముందు అసలు కాయగూరలే వండుతుంటే రాదు కాదండి, వచ్చేది కాదండి. ఇప్పుడైతే అన్నీ నేర్చుకున్నాను అనమాట ఇక్కడికి వచ్చాక. వెజ్ వెజ్లో కూడా ఇంత బాగా వండుతానని నాకే తెలీదు. కాకరకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి.
మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. కాకరకాయ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. వారానికి ఒక్కసారైనా వండుకోవాలంటండి. కాకరకాయలు కూడా ఇంకో రకం కాకరకాయలు అయితే వస్తున్నాయి. రే అది పావు కేజీ ఎనభై రూపాయలు చెప్తున్నారండి. బొండి కాకరకాయలు వేయవంట, ఈ సీజన్లోనే వస్తాయంట. ఇంకా పావు కేజీ ఎనభై రూపాయలు చెప్తే ఇంకేం కొనుక్కుంటామండి. అందుకని నేనైతే కొనలేదు. చాలామంది అయితే కొనుక్కుంటున్నారు. పావు కేజీ ఎనభై అయితే కేజీ ఎంత అయిందండి? చాలా అయింది కదా, త్రీ హండ్రెడ్ దాటేసింది. అవి కూడా ఇంకోసారి ఎప్పుడైనా వీలుంటే తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని వండుకోవాలి, హెల్త్కి మంచిది అంటున్నారు కదా. తెచ్చుకొని చూపిస్తా అది కూడా ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.